హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. Dasara special పుట్నాల బెల్లం కర్జకాయలు ఎలా చేయాలో చూద్దాము.
కర్జకాయల కొరకు ఇక్కడ ఒక్క కప్పు దాకా మైదాపిండి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఒక రెండు టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ముందు ఒక స్పూన్ వేసుకొని కలుపుకొని చూడాలి. ఇలా చక్కగా పిండిలో ఆయిల్ కలిసేటట్టు కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ముద్ద కట్టి చూడాలి. ఆయిల్ సరిపోకపోతే ఇంకొక స్పూన్ ఎక్కువగా వేసుకోవాలి. మొత్తం ఒక రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండికంతా ఆయిల్ బాగా ఇలా పట్టించాలి. చూసారు కదా, ఇలా ముద్ద కడితే మనం వేసుకున్న ఆయిల్ సరిపోయినట్టే. ఇప్పుడు ఈ పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని మరీ పలుచగా కలపొద్దు, కాస్త గట్టిగా ఉండేటట్టే కలుపుకోవాలి. పూరికి మనం పిండి ఎలా తడుపుతామో అలాగే తడుపుకోవాలండి. గట్టిగా ఉండాలి, అప్పుడే కర్జకాయలు క్రిస్పీగా వస్తాయి. చూసారు కదా, పిండి అనేది చక్కగా ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకోవాలి. సేమ్ కప్పుతోటి ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక ముప్పావు కప్పు దాకా కొబ్బరి తురుము తీసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పును మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా పుట్నాల పప్పు మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మంచి ఫ్లేవర్ కొరకు ఇందులో ఇలాచి వేసుకోవాలి. ఇలాచి వేసుకున్న తర్వాత ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఇలా మిక్సీ పట్టేసుకోవాలి, పొడి పొడిగా రావాలి ఇలా. ఇప్పుడు దీన్నంతా ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇలా బౌల్లో వేసుకున్న తర్వాత ఒకసారి చేయితోటి ఇలా రఫ్ చేస్తూ మంచిగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొబ్బరి తురుము వేసుకోవాలి. కొబ్బరి తురుము వేసుకొని ఇలా చక్కగా కలుపుకోవాలి. కొబ్బరిలో ఉన్న తేమ ఈ పుట్నాల పొడికి కలిసేటట్టు చక్కగా కలుపుకోవాలండి. అప్పుడే స్వీట్ అనేది చక్కగా పడుతుంది. చూసారు కదా, ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా ముద్ద కట్టి చూడాలి, ముద్దలా రావాలి. అప్పటి వరకు బాగా చక్కగా కలిపేసుకోండి. ఇప్పుడు పిండిని చూద్దాము. పిండి కూడా మనకు నానిపోయి ఉంది. ఇప్పుడు ఈ పిండిలో నుంచి కొద్ది పిండిని తీసుకొని మిగతా పిండికి మళ్ళీ మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పిండిలో నుంచి చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి.
ఇలా అన్నీ చిన్న చిన్న బాల్స్లా చేసి పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత కొద్దిగా పొడిపిండి చల్లుకొని పూరి ఒత్తుకోవాలి. ఇక్కడ నేను ఫ్లోర్ పైన చేస్తున్నాను. కొద్దిగా వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు ఇది కర్జకాయల గిరకండి. ఈ స్పూన్ తోటే మనము స్టఫ్ అనేది పెట్టేసుకోవాలి. రెండు స్పూన్లు లేదా రెండున్నర స్పూన్లు, మూడు స్పూన్ల వరకు కూడా పెట్టుకోవచ్చు. అంచులో నుంచి ఇలా వాటర్ అప్లై చేసుకోవాలి. ఇలా వాటర్ అప్లై చేయడం వల్ల విడిపోకుండా ఉంటుంది. వాటర్ అనేది మరీ ఎక్కువగా అప్లై చేయొద్దండి. వాటర్ ఎక్కువగా అప్లై చేస్తున్నంటే మనకు ఈ పిండి అనేది మెత్తబడిపోతుంది, కర్జకాయల షేప్ అనేది సరిగా రాదనమాట, చినిగిపోతూ ఉంటుంది. కాబట్టి వాటర్ కూడా లైట్గానే అప్లై చేయాలి. ఇప్పుడు ఈ కర్జకాయలు చేసే గిరక ఉంది కదా, దీంతో ఇలా షేప్ చేసుకోవాలి. పూరిని మరీ పెద్దగా చేయొద్దు, మీడియంగానే చేసుకోవాలండి. అప్పుడే ఇలా చక్కగా మనము కర్జకాయలు షేప్ చేయడానికి వస్తుంది. చూసారు కదా, ఇలా అన్నీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఫ్లోర్కి అంటుకునేటట్టయితే కాస్త మైదా పిండి వేసుకొని చేసుకోండి. ఇప్పుడు నేను ఇలా పీట పైన కూడా చేసి చూపిస్తున్నాను. చూసారు కదా, ఇలా చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత స్టఫ్ పెట్టేసుకోవాలి. ఇలా ఒక మూడు స్పూన్ల దాకా స్టఫ్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత వాటర్ అప్లై చేసుకోవాలి. లైట్గానే అప్లై చేయాలండి, మరి ఎక్కువగా చేయొద్దు. ఇలా అప్లై చేసుకొని కవర్ చేసేసుకోవాలి. మనం ఇలా స్టఫ్ అనేది బయటికి రాకుండా చక్కగా ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫోక్ తోటి డిజైన్ ఇచ్చుకోవాలి. మీరు కావాలంటే కజ్జికాయల చెక్క ఉంటుంది కదండి, దాంతో కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, అన్నీ ఇలా చేసుకోవాలి. మొత్తం ఇలా చేసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని కాస్త వీటిని ఆరిన తర్వాత ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా చక్కగా చేసేసుకోవడమే. ఇలా ఎక్స్ట్రాదంతా తీసేసుకోవాలి.
ఇలా అన్నీ చేసి ఇలా ప్లేట్లోకి పెట్టేసుకొని ఈలోగా మనం ఆయిల్ హీట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువగా హీట్లో ఉండొద్దు, మీడియం హీట్లోనే ఉండాలి. ఇలా గర్జలు వేసేసుకోవాలి. వేసుకున్న వెంటనే కదిలించొద్దు, కాసేపు ఆగితే మనకు గర్జలు అనేది గట్టిపడతాయి. వెంటనే కదిలించడమంటే ఒకటికొకటి అంటుకొని స్టఫ్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇలా ఆయిల్లో కాసేపు వేగిన తర్వాత గర్జ గట్టిపడ్డ తర్వాత ఇటువైపు తిప్పేసుకోవాలి. ఫ్లేమ్ని పెంచకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. చూసారు కదా, ఇలా చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోండి. ఇప్పుడు వీటిని తీసేసుకోవడమే. ఇలాగ మిగతావి కూడా వేపుకోవాలి. ఎక్కువగా వేపకండి. ఎక్కువగా వేపినామంటే మనం గర్జలు బయటకు తీసిన తర్వాత ఇంకా ఎక్కువ కలర్ వచ్చేస్తాయి. కాబట్టి లైట్ బ్రౌన్ కలర్ ఉన్నప్పుడే ఈ గర్జలు అనేది తీసేసుకోవాలి. చూసారు కదండి, మనకు పుట్నాల బెల్లం కర్జకాయలు రెడీ అయిపోయినవి. చూసారు కదా, మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching my video.